Subscribe now and press the bell icon. Never miss an update from Tips Official.
Hello guys, welcome to our channel. ఈరోజు మన టాపిక్ వచ్చి ఏంటంటే కనుక మనకి ఆల్రెడీ తమ్నైల్లో చూసే ఉంటారు మీరు ఏంటనేది, ఏ టెంపుల్ అనేది ఏంటనేది మొత్తం అంతా మీరు వీడియో చూడండి. ఎలా వెళ్ళాలి ఏంటనేది మీకు అయితే మొత్తం వ్యూ అయితే చూపించడం అయితే జరుగుతుంది. నేనైతే వెళ్ళింది అయితే అంటే ఆర్కే బీచ్ నుండి అయితే వెళ్ళడం అయితే జరిగింది. చూసారా మొత్తం అంతా ఎలాగుందో, మొత్తం ప్లేసెస్ అంతా మొత్తం ఆర్కే బీచ్ నుండి అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఆర్కే బీచ్ నుండి మనం పోర్ట్ ఫిషింగ్ హార్బర్ వీడియో కూడా నేను త్వరలోనే అప్లోడ్ చేస్తాను, అది కూడా వీడియో తీసి మీకు పెడతాను అనమాట. స్ట్రైట్గా వెళ్ళిపోతే మీకు ఇంకా అటు ఇటు లెఫ్ట్ రైట్ ఏమీ తిరగకుండా స్ట్రైట్గా వెళ్ళిపోతే మీకు ఒక ప్లేస్ అనేది కనిపిస్తుంది. వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. పక్కనే బీచ్, ఫిషింగ్ హార్బర్. కొంచెం రోడ్ అయితే కనుక మనకి ఇది ఫిషింగ్ హార్బర్ కాబట్టి కొంచెం అలా ఇచ్చారు. మన పోర్ట్ ఆపోజిట్లోనే మనకి కనిపిస్తుంది అనమాట చిన్న ఆర్చ్. ఆ లోపలికి వెళ్ళిపోతే ఇవన్నీ క్యూ లైన్స్ ఏంటంటే కనుక మనకి హెవీగా ఉంటే ఆ లైన్లో పంపిస్తారు. కొంచెం ముందుకెళ్ళంగానే లైన్లో పంపించిన తర్వాత టికెట్ అయితే 40 రూపీస్ ఈచ్ పర్సన్కి కంపల్సరీగా. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మళ్ళీ వెళ్ళిన తర్వాత మాత్రం టికెట్ అయితే ఎక్కడా పడేయొద్దు, ఎందుకంటే కనుక అది మనకి రిటర్న్ వచ్చినప్పుడు కూడా మళ్ళీ టికెట్ అయితే అడుగుతున్నారు. మొత్తం వ్యూ అయితే ఇలా ఉంది. మేము వెళ్ళిన టైంకి అయితే మొత్తం అయితే రష్గా ఉంది, కానీ అలాగా లైన్స్లో మేము వెళ్ళడం అయితే జరిగిందనమాట. ఒక చిన్న షిప్ పెద్ద షిప్ని అయితే లాక్ రావడం అయితే జరిగింది. ఆ వీడియో కూడా మీకు ఇది ఇందులో కనిపిస్తుంది. అంటే అంత చిన్న షిప్ని, అది అంత పెద్ద షిప్ని చిన్న షిప్ లాగడం అయితే చాలా మంది ఏంటంటే దాన్ని లాగిందా దాన్ని లాగిందా అని అనుకున్నారు. చాలా అంటే చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను అనమాట ఈ బోట్లోని. మీరు ఎవరైనా వెళ్ళుంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది ఓన్లీ దసరా టైంలో మాత్రమే మనకి ఇది బోట్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. దీనికి 2 వేవ్స్ ఉంటాయి. ఒకటి మనకి పోర్ట్ నుండి, లేదు అనుకుంటే కనుక మన సింధియా నుండి అయితే బై రోడ్ నుండి అయితే వెళ్ళిపోవచ్చు. నేను ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ కోసం అయితే నేనైతే వెళ్ళడం అయితే జరిగింది బోట్లోని. నాకైతే చాలా చాలా బాగుందన్నమాట. అది డ్రైవింగ్ సీట్ షిప్ అంటే మన చిన్న బోట్ కదా, చిన్న బోట్ డ్రైవింగ్ సీట్ డ్రైవింగ్ స్టీరింగ్ అనమాట. అది రైట్ సైడ్లో ఉన్నది ఏంటంటే రాడ్ లాగా, అది గియర్ అంట. లోపలికైతే ఎంట్రీ అవ్వలేదు నేను, అక్కడ నుండి అయితే చూడడం అయితే జరిగింది. నాకైతే వ్యూ అయితే బాగా నచ్చింది. మీకు ఎవరికైనా నచ్చుంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అండ్ టెంపుల్కి ఎవరైతే వెళ్ళారో మాత్రం వాళ్ళు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయడం అయితే మర్చిపోకండి. అండ్ వీడియో మొత్తం చూడండి, ఎలా ఉన్నది ఏంటి అనేది చెప్పండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ వీడియో మొత్తం అయితే చూడండి. నేనైతే మళ్ళీ మాట్లాడతాను, ఎందుకంటే మొత్తం మాట్లాడితే మీకు అది కొంచెం లెంతీగా అనిపిస్తుంది అనమాట.
అండ్ బోటు మనకి మహా అయితే ఒక 5 మినిట్స్లో అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. దిగిపోయిన తర్వాత మనకు రోడ్డు ఎక్కగానే మనకు ఆటో అయితే 20 రూపీస్ చార్జ్ చేశారు కొండ మీదకి అయితే. వృద్ధులకి వాళ్ళకి అయితే ఫ్రీ సర్వీస్ అనమాట. నేనైతే 20 రూపీస్కి అయితే నేను ఆటో ఎక్కేసి వెళ్ళిపోయాను. ఎందుకంటే నేను ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి కొంచెం లేట్ అవుతుందని నేనైతే ఆటో అయితే ఎక్కడం అయితే జరిగింది. ఈ మొత్తం లొకేషన్ అయితే చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. నాకైతే బాగా నచ్చింది. నడుచుకుని వెళ్ళిన వాళ్ళకైతే ఇంకా చాలా బాగుంటుంది. కానీ నాకు టైం లేకపోవడం మూలంగా నేనైతే ఆటో ఎక్కాను. మీరైతే కంపల్సరీగా టైం ఉంటే కనుక కంపల్సరీగా వాక్ చేసుకుని అయితే వెళ్ళడానికైతే ట్రై చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే కనుక మనకి ఈ చుట్టుపక్కలే చాలా ప్లేసెస్ ఉంటాయి, అవి కూడా మీరు విజిట్ చేయండి. నేనైతే అక్కడికి వెళ్ళిన తర్వాత కొబ్బరికాయ తీసుకున్నాను. కానీ కొబ్బరికాయ కాస్ట్ అయితే చాలా చాలా ఎక్కువ అన్నమాట. ఎందుకంటే కింద వెనక అంటే కొండ కింద అయితే కనుక మీకు కాస్ట్ ఎక్కువ, కానీ పైకి వెళ్ళిపోతే మాత్రం ఈచ్ వన్ 100 రూపీస్, 70 రూపీస్, 80 రూపీస్ చెప్తున్నారు. నేనైతే తప్పదు కదా ఇంక దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ కాస్ట్ నేను చూడకుండా డైరెక్ట్గా కొబ్బరికాయ తీసుకుని అయితే గుళ్ళోకి అయితే ఎంటర్ అయిపోయాను అనమాట. అయితే వచ్చాయని చాలా అంటే చాలా బాగుంది. మొత్తానికైతే శివుడికి అయితే అభిషేకం కూడా చేశాను, అది కూడా చూడండి. శివుడు అభిషేకం వీడియో కూడా మీకు వస్తుంది అనమాట. నాకైతే బాగా నచ్చింది. ఇది అంటే స్లో మోషన్లో పెట్టడం వల్ల మీకు కొంచెం ఇదిగా స్లో మోషన్గా వస్తుంది. నాకైతే ఎప్పుడు కూడా నేను శివుడికి అభిషేకం అయితే చేయలేదు, ఫస్ట్ టైం అయితే నేను చేశాను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను చాలా శివలింగాల దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరిగింది. కానీ బట్ ఫస్ట్ టైం మన చేతుల మీదుగా మనమే శివలింగానికి అయితే అభిషేకం చేయడం అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. చాలామంది వేస్తున్నారు అనమాట. నేను కూడా వేద్దామని చెప్పి వేరే పర్సన్ అయితే ఒక బిందె అడిగి నేను కూడా అయితే నేను వేయడం అయితే జరిగింది అనమాట. నేను కూడా వేశాను. మీరు కూడా అంటే ఎన్నిసార్లు శివలింగానికి అభిషేకం చేశారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఎన్నిసార్లు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయమంటున్నానంటే ఏం లేదు, అంటే నాకు కూడా తెలుస్తుంది కదా, అంటే ఎంతమంది చూస్తున్నారు ఏంటి వీడియో అనేది కూడా తెలుస్తుంది కాబట్టి నేను మీకు కూడా ఆ విధంగానే నేను అడుగుతున్నాను అంతే. మొత్తం అంతా చూశారు కదా, మొత్తం అభిషేకం అయిపోయింది. అభిషేకం అయిపోయిన తర్వాత నేను టెంపుల్లోకి వెళ్ళిపోవడం అయితే జరిగింది అనమాట. 20 రూపీస్ అయితే టికెట్ అయితే చార్జ్ చేశారు గోత్రనామాల కోసం. అండ్ లోపలికి అయితే దర్శనం అయితే అయిపోయిన తర్వాత మొత్తం దర్శనం అయితే బాగా జరిగింది నాకైతే. అండ్ అది చూసారు కదా తాళ్ళు, అది ఒకటి 10 రూపీస్ అంట. దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత దేవుడి భక్తి కంటే ఇలాంటివి ఎక్కువైపోతుంది. అండ్ బయటకు వచ్చాను, దర్శనం అయ్యి బయటకు వచ్చాను. ఒకళ్ళు అయితే వీడియో పెట్టండి పెట్టండి అన్నారు. అంటే వీడియో కోసం అయితే వేరే వాళ్ళని అడిగారు, నేనైతే వాళ్ళ కోసం వీడియో తీయడం జరిగింది. చాలా బాగా వచ్చింది అనమాట. కానీ వాళ్ళ నెంబర్ అయితే మిస్ అయిపోయింది. వాళ్ళే నాకైతే
రిటర్న్ అయితే మనం అయిపోయాం అనమాట. మొత్తం డ్రైవింగ్ క్యాబిన్లో అయితే నేను వీడియో తీయడం అయితే జరిగింది. అండ్ నాకు కూడా ఒక సెల్ఫీ వీడియో అయితే తీసుకున్నాను. మొత్తానికి అయితే షిప్ అయితే చూసారా, మళ్ళీ మూవ్ అవుతుంది వేరే షిప్. వీడియో అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. And thank you, thank you so much. ఇలాంటి వీడియోస్ మీకు చాలా అప్లోడ్ చేస్తూ ఉంటాను. Thank you, thank you. ఓం నమ శివాయ. అండ్ దసరా టైంలో మాత్రం మర్చిపోకండి, కంపల్సరీగా అక్టోబర్ 2 వరకు అయితే ఉంటుంది, కంపల్సరీగా వెళ్ళండి.
Hello guys, welcome to our channel. ఈరోజు మన టాపిక్ వచ్చి ఏంటంటే కనుక మనకి ఆల్రెడీ తమ్నైల్లో చూసే ఉంటారు మీరు, ఏంటనేది, ఏ టెంపుల్ అనేది ఏంటనేది మొత్తం అంతా మీరు వీడియో చూడండి, ఎలా వెళ్ళాలి ఏంటనేది మీకు అయితే మొత్తం వ్యూ అయితే చూపించడం అయితే జరుగుతుంది. నేనైతే వెళ్ళింది అయితే అంటే ఆర్కే బీచ్ నుండి అయితే వెళ్ళడం అయితే జరిగింది. చూసారా మొత్తం అంతా ఎలాగుందో, మొత్తం ప్లేసెస్ అంతా మొత్తం ఆర్కే బీచ్ నుండి అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఆర్కే బీచ్ నుండి మనం పోర్ట్ ఫిషింగ్ హార్బర్ వీడియో కూడా నేను త్వరలోనే అప్లోడ్ చేస్తాను, అది కూడా వీడియో తీసి మీకు పెడతాను అనమాట. స్ట్రైట్గా వెళ్ళిపోతే మీకు ఇంకా అటు ఇటు లెఫ్ట్ రైట్ ఏమీ తిరగకుండా స్ట్రైట్గా వెళ్ళిపోతే మీకు ఒక ప్లేస్ అనేది కనిపిస్తుంది. వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. పక్కనే బీచ్, ఫిషింగ్ హార్బర్. కొంచెం రోడ్ అయితే కనుక మనకి ఇది ఫిషింగ్ హార్బర్ కాబట్టి కొంచెం అలా ఇచ్చారు. మన పోర్ట్ ఆపోజిట్లోనే మనకి కనిపిస్తుంది అనమాట చిన్న ఆర్చ్. ఆ లోపలికి వెళ్ళిపోతే ఇవన్నీ క్యూ లైన్స్ ఏంటంటే కనుక మనకి హెవీగా ఉంటే ఆ లైన్లో పంపిస్తారు. కొంచెం ముందుకెళ్ళంగానే లైన్లో పంపించిన తర్వాత టికెట్ అయితే 40 రూపీస్ ఈచ్ పర్సన్కి. కంపల్సరీగా ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మళ్ళీ వెళ్ళిన తర్వాత మాత్రం టికెట్ అయితే ఎక్కడా పడేయొద్దు, ఎందుకంటే కనుక అది మనకి రిటర్న్ వచ్చినప్పుడు కూడా మళ్ళీ టికెట్ అయితే అడుగుతున్నారు. మొత్తం వ్యూ అయితే ఇలా ఉంది. మేము వెళ్ళిన టైంకి అయితే మొత్తం అయితే రష్గా ఉంది, కానీ అలా లైన్స్లో మేము వెళ్ళడం అయితే జరిగిందనమాట. ఒక చిన్న షిప్పు పెద్ద షిప్ని అయితే లాక్ రావడం అయితే జరిగింది. ఆ వీడియో కూడా మీకు ఇది ఇందులో కనిపిస్తుంది. అంటే అంత చిన్న షిప్ని, అది అంత పెద్ద షిప్ని చిన్న షిప్ లాగడం అయితే చాలా మంది ఏంటంటే దాన్ని లాగిందా దాన్ని లాగిందా అని అనుకున్నారు. చాలా అంటే చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను అనమాట ఈ బోట్లోని. మీరు ఎవరైనా వెళ్ళుంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది ఓన్లీ దసరా టైంలో మాత్రమే మనకి ఇది బోట్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. దీనికి 2 వేవ్స్ ఉంటాయి. ఒకటి మనకి పోర్ట్ నుండి, లేదు అనుకుంటే కనుక మన సింధియా నుండి అయితే బై రోడ్ నుండి అయితే వెళ్ళిపోవచ్చు. నేను ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ కోసం అయితే నేనైతే వెళ్ళడం అయితే జరిగింది బోట్లోని. నాకైతే చాలా బాగుందన్నమాట. అది డ్రైవింగ్ సీట్ షిప్ అంటే మన చిన్న బోట్ కదా, చిన్న బోట్కి డ్రైవింగ్ సీట్ డ్రైవింగ్ స్టీరింగ్ అనమాట. అది రైట్ సైడ్లో ఉన్నది ఏంటంటే రాడ్ లాగా, అది గియర్ అంట. లోపలికైతే ఎంట్రీ అవ్వలేదు నేను, అక్కడ నుండి అయితే చూడడం అయితే జరిగింది. నాకైతే వ్యూ అయితే బాగా నచ్చింది. మీకు ఎవరికైనా నచ్చుంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అండ్ టెంపుల్కి ఎవరైతే వెళ్ళారో మాత్రం వాళ్ళు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయడం అయితే మర్చిపోకండి. అండ్ వీడియో మొత్తం చూడండి, ఎలా ఉన్నది ఏంటి అనేది చెప్పండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ వీడియో మొత్తం అయితే చూడండి. నేనైతే మళ్ళీ మాట్లాడతాను, ఎందుకంటే మొత్తం మాట్లాడితే మీకు అది కొంచెం లెంతీగా అనిపిస్తుంది అనమాట. అండ్ బోటు మనకి మహా అయితే ఒక 5 మినిట్స్లో అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట.
దిగిపోయిన తర్వాత మనకు రోడ్ ఎక్కగానే మనకు ఆటో అయితే 20 రూపీస్ ఛార్జ్ చేశారు కొండ మీదకి అయితే. వృద్ధులకి వాళ్ళకి అయితే ఫ్రీ సర్వీస్ అనమాట. నేనైతే 20 రూపీస్కి అయితే నేను ఆటో ఎక్కేసి వెళ్ళిపోయాను. ఎందుకంటే నేను ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి కొంచెం లేట్ అవుతుందని నేనైతే ఆటో అయితే ఎక్కడం అయితే జరిగింది. ఈ మొత్తం లొకేషన్ అయితే చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. నాకైతే బాగా నచ్చింది. నడుచుకుని వెళ్ళిన వాళ్ళకైతే ఇంకా చాలా బాగుంటుంది. కానీ నాకు టైం లేకపోవడం మూలంగా నేనైతే ఆటో ఎక్కాను. మీరైతే కంపల్సరీగా టైం ఉంటే కనుక కంపల్సరీగా వాక్ చేసుకుని అయితే వెళ్ళడానికైతే ట్రై చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే కనుక మనకి ఈ చుట్టుపక్కలే చాలా ప్లేసెస్ ఉంటాయి, అవి కూడా మీరు విజిట్ చేయండి. నేనైతే అక్కడికి వెళ్ళిన తర్వాత కొబ్బరికాయ తీసుకున్నాను. కానీ కొబ్బరికాయ కాస్ట్ అయితే చాలా చాలా ఎక్కువ అనమాట. ఎందుకంటే కింద వెనక అంటే కొండ కింద అయితే కనుక మీకు కాస్ట్ ఎక్కువ, కానీ పైకి వెళ్ళిపోతే మాత్రం ఈచ్ వన్ 100 రూపీస్, 70 రూపీస్, 80 రూపీస్ చెప్తున్నారు. నేనైతే తప్పదు కదా ఇంక దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు కాస్ట్ ఏం చూడను, డైరెక్ట్గా కొబ్బరికాయ తీసుకుని అయితే గుళ్ళోకి అయితే ఎంటర్ అయిపోయాను అనమాట. అయితే వచ్చాయని చాలా అంటే చాలా బాగుంది. మొత్తానికైతే శివుడికి అయితే అభిషేకం కూడా చేశాను, అది కూడా చూడండి. శివుడు అభిషేకం వీడియో కూడా మీకు వస్తుంది అనమాట. నాకైతే బాగా నచ్చింది. ఇది అంటే స్లో మోషన్లో పెట్టడం వల్ల కొంచెం అయితే కనుక స్లో మోషన్లో వస్తుంది. నాకైతే ఎప్పుడు కూడా నేను శివుడికి అభిషేకం అయితే చేయలేదు, ఫస్ట్ టైం అయితే నేను చేశాను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను చాలా శివలింగాల దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరిగింది. కానీ బట్ ఫస్ట్ టైం మన చేతుల మీదుగా మనమే శివలింగానికి అయితే అభిషేకం చేయడం అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. చాలామంది వేస్తున్నారు అనమాట. నేను కూడా వేద్దామని చెప్పి వేరే పర్సన్ అయితే ఒక బిందె అడిగి నేను కూడా అయితే నేను వేయడం అయితే జరిగింది అనమాట. నేను కూడా వేశాను.
మీరు కూడా అంటే ఎన్నిసార్లు శివలింగానికి అభిషేకం చేశారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఎన్నిసార్లు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయమంటున్నానంటే ఏం లేదు, అంటే నాకు కూడా తెలుస్తుంది కదా, అంటే ఎంతమంది చూస్తున్నారు ఏంటి వీడియో అనేది కూడా తెలుస్తుంది కాబట్టి నేను మీకు కూడా ఆ విధంగానే నేను అడుగుతున్నాను అంతే. మొత్తం అంతా చూశారు కదా, మొత్తం అభిషేకం అయిపోయింది. అభిషేకం అయిపోయిన తర్వాత నేను టెంపుల్లోకి వెళ్ళిపోవడం అయితే జరిగింది అనమాట. 20 రూపీస్ అయితే టికెట్ అయితే ఛార్జ్ చేశారు గోత్రనామాల కోసం. అండ్ లోపలికైతే దర్శనం అయితే అయిపోయిన తర్వాత మొత్తం దర్శనం అయితే బాగా జరిగింది నాకైతే. అండ్ అది చూశారు కదా తాళ్ళు, అది ఒకటి 10 రూపీస్ అంట. దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత దేవుడి భక్తి కంటే ఇలాంటివి ఎక్కువైపోతున్నాయి. అండ్ బయటకు వచ్చాను, దర్శనం అయ్యి బయటకు వచ్చాను. ఒకడు అయితే వీడియో పెట్టండి పెట్టండి అన్నారు. అంటే వీడియో కోసం అయితే వేరే వాళ్ళని అడిగారు, నేనైతే వాళ్ళు ఇచ్చిన వీడియో అయితే చాలా బాగా వచ్చింది అనమాట. కానీ వాళ్ళ నెంబర్ అయితే మిస్ అయిపోయింది. వాళ్ళే నాకైతే
రిటర్న్ అయితే మనం అయిపోయాం అనమాట. మొత్తం డ్రైవింగ్ క్యాబిన్లో అయితే నేను వీడియో తీయడం అయితే జరిగింది. అండ్ నాకు కూడా ఒక సెల్ఫీ వీడియో అయితే తీసుకున్నాను. మొత్తానికి అయితే షిప్ అయితే చూసారా, మళ్ళీ మూవ్ అవుతుంది వేరే షిప్. వీడియో అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. And thank you, thank you so much. ఇలాంటి వీడియోస్ మీకు చాలా అప్లోడ్ చేస్తూ ఉంటాను. Thank you, thank you. ఓం నమ శివాయ. అండ్ దసరా టైంలో మాత్రం మర్చిపోకండి, కంపల్సరీగా అక్టోబర్ 2 వరకు అయితే ఉంటుంది, కంపల్సరీగా వెళ్ళండి.